Praise Lord.
Praise Lord.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ప్రభునందు ప్రేమించబడిన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఏర్పాటు చేసిన ఒక మంచి దేవుని యొక్క వాక్యమును వినుటకు, వాక్యానుసారంగా జీవించుటకు, రక్షింపబడి మారు మనసుటకు పొందుటకు, బాప్తిస్మం తీసుకుటకు దేవుడు ఈ సమయంలో దేవుడు ఈ ప్రాంతాన్ని తీసుకుని వచ్చి మమ్మల్ని ఎంతగా దీవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ముఖ్యంగా గొల్లపల్లి ప్రాంతంలో మరి పుత్తూరు మండలం, మరి తిరుపతి డిస్టిక్ గ్రామం, ఆ గ్రామంలో నివాసం చేస్తున్న థామస్ గారు, అతను రక్షింపడకు ముందుగా అతని పేరు వచ్చి కృష్ణారెడ్డి. ఆ ప్రాంతంలో ఆయన కృష్ణారెడ్డిగా ఉన్న ఆ యొక్క గారు, అతను గారు ఆయన దేవుని యొక్క వాక్యాన్ని విని రక్షింపబడి మారు మనసు పొంది అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటించాడు. కర్ణాటక, ఆంధ్ర,
ఆమేన్.
ఆమేన్.
తమిళనాడు ప్రాంతంలో ఆయన భయపడకుండా యేసు ప్రభు ఎలాంటి వాడు అని చెప్పి ఆయన కరపత్రాల ద్వారా అనేక ప్రాంతాలు తిరిగాడు.
ఆమేన్.
అతను చదువు బాగా చదువుకున్నాడు, ఇంజనీరింగ్ గా చదువుకున్నాడు.
జాబ్ చేసుకుంటూ
జాబ్ చేసుకుంటూ దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడంటే అది దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లే హల్లెలూయా.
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 ఆ గొల్లపల్లి ప్రాంతం అందరూ రెడ్లే.
హల్లెలూయా.
ఆ ప్రాంతంలో ఈయన సేవ చేస్తే ఎన్నో శ్రమలు వచ్చింది, ఎన్నో కష్టాలు వచ్చింది, ఎన్నో ఇబ్బందులు వచ్చింది, ఎన్నో ఎదుర్పులు వచ్చింది. ఆ రెడ్లు ఏమంటే మన కాస్ట్ వాళ్ళు అని చెప్పి, కానీ దాంట్లో నుంచి ఆయన ఎంతగా శ్రమపడి ప్రార్థన చేసి దేవుడు అతన్ని ఎంతగా గొప్పగా వాడుకున్నాడు. వాక్యంలో వాడుకున్నాడు, ప్రార్థనలో వాడుకున్నాడు. అతను అనేక ప్రాంతాలు వెళ్ళి సువార్తను ప్రకటించాలి, అనేక మంది రక్షింపడాలి అని చెప్పి ఎంతో ప్రయాసపడుతున్న దేవుని యొక్క కుమారుడైన థామస్ గారు ఆయన ఈరోజు. అతని తండ్రి రాజగోపాల్ రెడ్డి, అతనుకు వాక్యము చెప్పి అతను ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలు వాక్యాన్ని చెప్పి అతని దేవుల్లో నడిపించి మారు మనసు పొంది పశ్చాత్తాపడి మారు మనసు పొంది యేసే నిజమైన దేవుడని చెప్పి ఆ రాజగోపాల్ తండ్రి గారు ఆయన బాప్తిస్మం పొందుటకు దేవుని యొక్క కృప ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఒకటే నెల ఒకటే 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 తేదీ ఒకటే నెల రెండు వేల ఇరవై మూడులో ఆయన బాప్తిస్మం తీసుకుని దేవుని యొక్క వాక్యాన్ని విని బాప్తిస్మం తీసుకుని మారు మనసు పొందుకుని ఆయన దేవుని బిడ్డగా మార్చాడు. అతనికి ఆబ్రహాం అని పేరు పెట్టాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఆ కృష్ణారెడ్డి గారు మారు మనసు పొంది రక్షింపబడి థామస్ అయ్యాడు. థామస్ యొక్క తండ్రిని రాజగోపాల్ రెడ్డిని రక్షణ తీసుకుని వచ్చి అతనికి ఆబ్రహామాని బాప్తిస్మం ఇచ్చాడు. అది దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము వాళ్ళ యొక్క తల్లి గారికి వాక్యముని చెప్పాడు. అతను తల్లి మారు మనసు పొందలేదు కాబట్టి తల్లిని కూడా ప్రభువులో నడిపించాలని ఆయన ప్రయాసము, ఆయన ప్రార్థన, ఆయన విశ్వాసము, ఆయన నమ్మకము ఈ రోజు దేవుడు ఇక్కడికి తీసుకుని వచ్చున్నాడంటే అది దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి తల్లి గారు కృష్ణమ్మ, ఆమె హిందువులో ఉంది తల్లి గారు. తండ్రి ఏమో రక్షింపబడినాడు, కానీ తల్లి రక్షింపడదని చెప్పి ఆమెను వాక్యానుసారముగా బాగా వాక్యమును చెప్పి ప్రార్థించి మారు మనసు పొందుకొని ఈ రోజు ఈ ప్రాంతంలో పెద్ద చెరువు అనమాట ఇది, గూలూరు అంటారు. ఇక్కడికి వచ్చి బాప్తిస్మం తీసుకున్నట్టుకు సేవకుడైన పాస్టర్ జాన్ ఆశీర్వాదం నందిమంగళ ప్రాంతంలో నేను కడవరి కాలపు సీయోను సంఘంలో సేవ చేస్తున్న నన్ను అతను ఫోన్ చేసి దేవుని అభిషేకించిన సేవకుని పిలుచుకొని వచ్చి ఇలాంటి బాప్తిస్మం ఇవ్వాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆయనలో మాట్లాడి నన్ను పిలిపించాడు. ఈ ప్రాంతానికి వచ్చాము. వచ్చి ఆమె నడవలేకపోయినప్పటికీ ఆమెను భుజం పైన తీసుకుని తన కుమారుడు థామస్ గారు వచ్చినారంటే అది దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. తన కుమార్తె కూడా వచ్చింది, ఆమె కూడా మారు మనసు పొంది ఉంది, మునిలక్ష్మి గారు.
మునిలక్ష్మి
కాబట్టి మనం మాకు సహకారుడుగా ఆటో గారు మరి జయశీలన్ గారు మాకు ఎంతగా సహాయం చేశాడు.
జయశీలన్ జయశీలన్
అది దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు బాప్తిస్మ కార్యక్రమను కొన్ని వాక్యాల ద్వారా ఆమెకి వివరించి చెప్పి అటు తర్వాత మనము బాప్తిస్మం ఇచ్చుటకు దేవునికి ఆ సహాయంతో మనము మేలు అనుభవించుదాము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
బాప్తిస్మం తీసుకున్నట్టుకు అమ్మగారు ఈ రోజు మేము వాక్యానుసారంగా చెప్తున్నాము. ఎందుకంటే మనము దేవుని వాక్యాన్ని బాగా వినాలి. వినుట వలన విశ్వాసం వస్తుంది, కలుగుతుంది అని బైబిల్లో మనము చదువుతున్నాం దేవుని బిడ్డలారా, రోమా రాసిన పత్రికలో.
విశ్వాసం కలుగుతుంది.
అలాగనే తల్లిగారికి దేవుని వాక్యాన్ని బాగా బోధించారు తన కుమారుడు. తను వినింది. ఆమె వినిన తర్వాత వినుట వలన విశ్వాసం వచ్చింది.
విశ్వాసం కలుగుతుంది.
ఇప్పుడు వినింది వాక్యాన్ని, అటు తర్వాత ఆమె విశ్వసించాలి. కాబట్టి హెబ్రీ ఆరు పదకొండు ఆరులో అక్కడ దేవుని వాక్యాన్ని వివరించి చెప్పాము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యమని చెప్పి. కాబట్టి విశ్వాస ఆయన దేవుడు ఉన్నాడని, ఆయన మాకు దయచేయుడని నువ్వు నమ్మిన యెడల దేవుని బిడ్డగా మారుతుందని చెప్పి హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వాక్యం ప్రకారము ఆ వాక్యాన్ని తల్లి గారికి మేము చెప్పాము. కాబట్టి ఈరోజు ఆమె విశ్వసించింది. విశ్వాసం అంటే నమ్మకము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
వాక్యాన్ని బిడ్డ థామస్ గారు కుమారుడు చెప్పాడు. వాక్యాన్ని వినింది. వినింది తర్వాత మారు మనసు పొందుకుంది, విశ్వసించింది. మూడోది మారు మనసు కావాలి మనిషికి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
అపోస్తల కార్యము రెండు ముప్పై ఆరులో దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని యందు ఉండాలని చెప్పి ఆ వాక్యంలో మనం చూస్తున్నాం. తల్లి కృష్ణమ్మ గారు, ఈరోజు నువ్వు వాక్యాన్ని విన్నావు, మారు మనసు పొందుకున్నావు. ఇప్పుడు మారు మనసు వచ్చింది. మరి నాలుగో స్టెప్ ఏమంటే ఒప్పుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
వాక్యాన్ని కృష్ణమ్మ వినింది, విశ్వసించింది, మారు మనసు పొందుకునింది. మారు మనసు అంటే దేవుని వాక్యాన్ని బాగా విని, నేను ఇంతకు ముందు ఉండే కార్యాలన్నీ అవన్నీ నాకు అసహ్యంగా ఉంది, అదంతా నాకు తెలియదు, దాని గురించి నాకు మంచిది కాదు. ఈ వాక్యము దేవుని యొక్క సువార్త, యేసు ప్రభు నిజమైన దేవుడని ఆయన రాజ్యమును గూర్చి, ఆయన సువార్తను గూర్చి, ఆయన పరలోక రాజ్యాన్ని గురించి ప్రకటించినప్పుడు ఇప్పుడు ఆమె ఒప్పుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అపోస్తల కార్యము ఎనిమిది ముప్పై ఆరులో మన దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు మారు మనసు పొంది ఒప్పుకొనవలెను. మారు మనసు పొంది ఒప్పుకోవలను.
ఒప్పుకొనవలెను.
ఎట్లా ఒప్పుకోవాలి? యేసు నిజమైన దేవుడు, ఆయన ఈ లోకానికి వచ్చాడు, మా కోసం రక్తాన్ని చిందించాడు, మా కోసం మరణించినాడు, మా కోసం తిరిగి లేచాడు. అలాగనే నీ కృష్ణమ్మ గారు కూడా యేసు ప్రభు నిజమైన దేవుడని చెప్పి తన నోటితో ఒప్పుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా,
తల్లి గారు ఒప్పుకుంటున్నావా? ఓకే, ఒప్పుకుంటుంది. అటు తర్వాత బాప్తిస్మం తీసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
ఇది ఐదో కార్యక్రమం. నెంబర్ వన్, వినుట వలన విశ్వాసము. వినుట వలన మనం మనం దేవుని వాక్యాన్ని విన్నాము, విశ్వసించాము, మారు మనసు పొందుకున్నాము, ఒప్పుకున్నాము, యేసే నిజమైన దేవుడిని ఒప్పుకున్నాము. ఇప్పుడు బాప్తిస్మం పొందుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మి రక్షింపబడును, నమ్మి నమ్మి రక్షించబడిన వాడు బాప్తిస్మం పొందును, నమ్మని వాడికి శిక్ష విధింపబడని మార్కు సువార్త పదహారు పదహారులో దేవుని వాక్యము వివరించి చెబుతుంది.
విధించబడుతుంది.
కాబట్టి ఒక మనిషి మారు మనసు పొందుకున్న తర్వాత, ఒప్పుకున్న తర్వాత, విశ్వసించిన తర్వాత ఆమె బాప్తిస్మం తీసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
బాప్తిస్మం అంటే ముంచుట, బాప్తిస్మం అంటే తిరిగి లేసుట, బాప్తిస్మం అంటే ఆ మనము భూస్థాపన చేయుట. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకంలో అనేక వాక్యాలు చెప్పి అనేక మంది పాపులను రక్షించాడు. ఆయన మరణించినాడు. వాక్యం చెప్తుంది ఒకటి దశలోనిక నాలుగో అధ్యాయంలో, ఆయన మరణించి కూడా తిరిగి లేచి పరలోకానికి ఎక్కినని ఉంది. కాబట్టి యేసునందు నిద్రించిన ఈ రోజు మనము ఈరోజు లోక సంబంధమైన పాపాన్నే భూస్థాపన చేస్తాము. భూస్థాపన అంటే సమాధి చేస్తాము. పాపాన్ని, శాపాన్ని అన్ని కృష్ణమ్మ ఈరోజు విడిచి సమాధి చేస్తుంది. రెండవది, ఆమె నూతన మనసు పొందుకోవాలంటే ఆ బాప్తిస్మములో ముంచి మళ్ళీ తిరిగి లేచినప్పుడు ఆమె ఏమవుతుంటే కొత్త పునరుత్థానముగా వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కొత్త జీవితము, కొత్త సమాధానము, కొత్త సంతోషము. దేవుడు మరణించి ఆయన పాతిపెట్టి ఆయన మూడో దినము లేచి పరలోకానికి ఎక్కినట్టుగా నా యందు విశ్వాసించిన వాడు అలాగుండనని చెప్పాడు యేసు ప్రభు. అలాగనే ఈరోజు ఆమెకున్న ఈ లోక సంబంధమైన పాపాన్ని, శాపాన్ని భూస్థాపన చేస్తాము. నీళ్ళల్లో తన పాపానన్ని వదిలివేసి మళ్ళా తిరిగి లేచినప్పుడు ఆయన ఎట్లు పునరుత్థానకు తిరిగి లేచాడో అలాగనే యేసునందు ఆమె నిద్రించినప్పుడు ఆమె కూడా పరలోకానికి పునరుత్థానంగా దేవుని దగ్గరికి వెళతాడని ఆ విశ్వాసంతో మేము వచ్చి ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అమ్మా తల్లిగారు విన్నావా? అవునను. విశ్వసించావా? నమ్మావా? రైట్. మారు మనసు పొందుకున్నావా? రైట్. ఒప్పుకున్నావు యేసు ప్రభు నిజమైన దేవుడు ఒక్కడనే ఒప్పుకున్నావు. ఏ విగ్రహారాధనకి పోకూడదు, ఎక్కడ పోకూడదు. ప్రభునందు ఆయన్నే మనం సేవించాలి, ఆయన్నే ప్రార్థించాలి, ఆయన మందిరానికే పోవాలి. పోతావా? ఒప్పుకున్నావా? దేవుని బిడ్డలారా, ఐదవది బాప్తిస్మము. మేము బాప్తిస్మం ఇచ్చినప్పుడు నీకేదైనా ఆటంకం ఉందా? లేదు. దేవునికి స్తోత్రము. కాబట్టి ఈరోజు తల్లి గారికి ఈ యొక్క పెద్ద చెరువుది అనమాట. ప్రశాంతమైన స్థలానికి దేవుడు తీసుకుని వచ్చినాడు. తన కుమారుడు ఎంతో శ్రమపడి ఆటోలు తీసుకుని ఆ తన తల్లి గారిని భుజం పైన ఈ చెరువు కట్ట పైన వచ్చేదానికి దారి లేదు, ఆయన తీసుకుని వచ్చినాడంటే అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క సంకల్పం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగైనా మా నాయన రక్షింపడి ఆయన ఆబ్రహముగా మారి ఈరోజు ప్రభులో ఉన్నాడు.
హల్లెలూయా.
మా తల్లి గారు రక్షింపబడి కృష్ణమ్మ గారు ఆమె శారా అని చెప్పి ఆమె కూడా ప్రభులో నడిపించాలని ఆయన ప్రయాసము, ప్రార్థన ఎంతో విలువైనది. దేవుడు ప్రార్థన ఈ రోజు దాన్ని నెరవేర్చుటకు ఈ చెరువు కట్టపని తీసుకుని వచ్చినాడు. దేవునికి మహిమ కలుగును గాక.
మహిమ కలుగును గాక. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 హల్లెలూయా,
దేవుడు థామస్ గారిని ఎక్కువగా వాడుకొనును గాక. ఆమేన్,
హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న వాక్యం గలప గలతి పత్రిక మూడో అధ్యాయంలో మరి ఇరవై ఏడో వాక్యము ఇలా సెలవించబడింది. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులో బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుందరు. ఈ వాక్యం దేవుడు దీవించబడును గాక. ఈ రోజు మా అమ్మగారు బాప్తిస్మం తీసుకుంటున్నారు. పాతది గతించిపోయి నూతన ధరించుకుపోతున్నారు. దేవుడికే మహిమ కలుగును గాక.
ఆమేన్,
అప్పుడు బాప్తిస్మం అంటే భూస్థాపన చేయడము, మరి అది కొత్త జన్మ ఎత్తడమే బాప్తిస్మము. కాబట్టి ఈ ఇహలోకానికి మర్చి మరిచి పరలోకం వెళ్ళడమే బాప్తిస్మం. మరి పరలోక రాజ్యం వెళ్ళాలంటే, మరి జీవగ్రంథంలో వారు పేరు రాయబడాలంటే బాప్తిస్మం తీసుకున్న వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్తుందని ఈ యొక్క బైబిల్ వాక్యంలో సెలవిచ్చింది. కాబట్టి ఈ వాక్యం ఉన్న విన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది నిజమైన క్రైస్తవుడు ధరించుకోవాలంటే బాప్తిస్మం తీసుకున్నప్పుడు, జీవగ్రంథం రాసి రాసినప్పుడు వాళ్ళు మరణించిన తర్వాత పరలోక రాజ్యానికి వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ వాక్యం దేవుడు దీవించబడును గాక. ఆమేన్.
ఆమేన్.
అలాగే నా బ్రదరు జయశీలను అటు మరి విశ్వాస పాత్రుడు, అనేక సంఘాలకు వెళ్ళి అనేక ఊర్లకి సువార్త చెప్తుంటాము. అలాగే మన పాస్టర్ గారు జాన్ ఆశీర్వాద పాస్టర్ గారు మరి పిల్లలు వెంటనే బాప్తిసం ఇవ్వడానికి వచ్చిన మా అమ్మగారికి మరి అది అతనికి నా యొక్క వందనాలు. నా యొక్క ముల్లక్ష్మ సిస్టర్ ఆయన కూడా మా చేదోడు వాదోడుగా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించారు. ఇవన్నీ చేయడానికి పరిశుద్ధాత్మ మాకు ఆదరణకర్తగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజు బొమ్మశ్రీ బొమ్మరాజపురం ఈ చెరువు దగ్గర ఈ రోజు బాప్తిసం తీసుకుని కృప చూపించిన ఆ యేసయ్యకే వందనాలు.
ఆమేన్.
ఆమేన్.
యేసయ్యకే జై, యేసయ్యకే జై, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ వాక్యం దేవుడు దీవించబడును గాక.
ఆమేన్.
ఆమేన్.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.